ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యం కలిగించాయని, ఇలాంటి ఫలితాలు ఊహించలేదని వైఎస్ జగన్ అన్నారు. అక్కా చెల్లెమ్మల ఓట్లు ఎటుపోయాయో అర్థం కావడం లేదని చెప్పారు. పింఛన్లు అందుకున్న అవ్వాతాతల ఓట్లు ఏమయ్యాయో తెలియడం లేదని చెప్పుకొచ్చారు.
చూసిన ఫలితాలు, జరిగిన స్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని, ఇలా వస్తాయని కూడా. అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసిన మరి అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో తెలీదు. ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వ తాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు. ఇరవై ఆరు లక్షల మంది చేయూతను అందుకుంటున్న అక్క చెల్లెమ్మలు వారి ఆప్యాయత ఏమైందో తెలియదు. ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలీదు. ఎవరో మోసం చేశారో, ఎవరో అన్యాయం చేశారో అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు. ఏం జరిగిందో దేవుడికి తెలుసు. పెద్ద నేనైతే చేయగలిగింది ఏమీ లేదు. ప్రజల తీర్పు తీసుకుంటాం.